Hello friends, ఈరోజు pittu అయితే తయారు చేసుకున్నాం అనమాట. ఇలా మేమందరం కలిసి ఇస్తరాకుల్లో పెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా తయారు చేస్తున్నాం అన్నది మీకు కూడా కావాలా? అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
Hello friends, welcome to my channel Konaseema Andalu by Devi. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తానండి, అదే pittu. Pittu అంటే ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు కంపల్సరీ ఈ స్వీట్ రెసిపీ అనేది పెడతారు మా కోనసీమ స్టైల్. మీలో ఎంతమంది ఈ pittuని టేస్ట్ చేశారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆడపిల్లలకి నడుం గట్టిపడాలి, ఫర్దర్గా నడుం నొప్పులు అయ్యి రాకుండా ఉండాలని ఈ స్వీట్ తయారు చేసి మెచ్యూర్ అయిన టైంలో ఆ టెన్ డేస్ కూడా డైలీ స్వీట్ పెడతారండి. అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వతో తయారు చేసుకోవచ్చు, రాగి పిండితో కూడా తయారు చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ ఇడ్లీ రవ్వతో చూపిస్తున్నాను. వన్ కిలో ఇడ్లీ రవ్వ, వన్ కిలో తురిమిన బెల్లం, పెద్ద సైజ్ కొబ్బరికాయని కోరు తీసుకుని ఉంచుకోవాలండి. సో ఈ మూడింటిని కూడా రెడీగా ముందు మనం పెట్టుకుని ఉంచుకోవాలి పిండి కలుపుకునే ముందు. ఇక్కడ మా చిన్నానమ్మ చాలా బాగా చేస్తుంది. సో తనగా బాగా చేస్తుంది కాబట్టి మీ అందరికీ కూడా చూపించాలి అని కట్టెల పొయ్యి మీద ఈరోజు ఈ రెసిపీ తయారు చేస్తున్నాం. అలానే నెయ్యి ఇంకా ఇలాచీ పౌడర్ అనేది చాలా లాస్ట్లో వేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్ ఉంటాయి రెండు వేసుకోవడం వల్ల. సో ఇప్పుడు ఈ పిండిని ఎలా కలుపుకోవాలి అనేది చూపిస్తాను. ఇడ్లీ రవ్వలో ఒక వన్ లీటర్ వరకు మనకి వాటర్ పడుతుందండి. ఇడ్లీ రవ్వ మొత్తం తడిచేలాగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వన్ కేజీ రవ్వకి one K G water, one litre water అయితే పడుతుంది. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎలాగా అంటే మనకి దుల్లు కిందనే ఉండాలి, కానీ పిండి అంతా కూడా వాటర్తో తడిచిపోవాలన్నమాట. ఇలా తయారు చేసుకోవాలి. ఒక పక్క నేను వీడియో తీస్తూ ఉన్నాను, మా నాన్నమ్మకి అస్సలు ఆరాటం ఆగట్లేదండి. ఆగు ఆగు అంటున్నాను, తను కలుపుకుంటూ వెళ్ళిపోతుంది. సో మీలో ఎంతమంది ఈ pittu తిన్నారు? చిన్నప్పుడు మీకు మీ నానమ్మలు అమ్మమ్మలు ఈ pittu తినిపించారా అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అలానే డేట్ వచ్చినప్పుడు కూడా థర్డ్ డే కనుక ఈ pittu మనం చేసుకుని తిన్నట్లయితే నడుం నొప్పి, నీరసం అనేది ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కొంచెం ఓపికతో చేసుకుంటే చాలా చాలా త్వరగానే అయిపోతుంది. పెద్ద టైం కూడా ఏం పట్టదు, మనకి ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడ మీకు నేను చూపించడం కోసం కొంచెం క్వాంటిటీ ఎక్కువలో చూపిస్తున్నాను కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. సో ఫర్దర్గా ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో ఫుల్గా చూసేయండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇడ్లీ వేసుకునే స్టాండ్ ఉంటుంది కదండి, అందులో మనం హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం సేమ్ ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలాగే లాస్ట్ రేకు ఉంటుంది కదా, ఆ రేకుని తీసుకుని దాని మీద మనం ఇలా పెట్టుకోవాలన్నమాట. లోపల సేమ్ ఇడ్లీ వేసినట్టే. అయితే ఈ పిండి కింద వాటర్లోకి పడకుండా స్టాండ్ చుట్టూరు పెట్టుకోవాలండి. వాటర్లో పిండి పడితే మనకి పొంగిపోతుందన్నమాట. అందుకనే మనకి నిలువుగా కాడ ఉంది కదా, ఆ కాడ చుట్టూరు పెట్టుకోవాలి. పిండి అనేది కిందికి పడకుండా నొక్కుకుంటూ పెట్టుకోవాలి. ఇక్కడ మనకు వన్ కిలో రవ్వ కలుపుకున్నాం కాబట్టి ఏం చేసామంటే ఇక్కడ త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి మేము పెడుతున్నామండి. ఒకేసారి తక్కువ క్వాంటిటీ అయితే ఒక్కసారితోనే అయిపోతుంది. ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మేము మూడు విడతల కింద పెడుతున్నాం అన్నమాట. ఇది ఫస్ట్ స్టీమ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇలా గట్టిగా నొక్కి పెట్టాలండి, మనం ప్రెస్ చేసుకోవాలన్నమాట కదిలిపోకుండా. చూసారు కదా మా నాన్నమ్మ వేళ్ళతో ఎలా నొక్కుకుంటూ దాని చుట్టూరు పెట్టుకొస్తుందో. పిండి మ్యాక్సిమం కింద పడకుండా చూసుకోవాలి, కింద పడినట్లయితే పొంగుతుంది. సో ఇలా చుట్టూరు కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టి మనం పొయ్యి మీద పెట్టి సరిగ్గా పది నిమిషాలు పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత క్యాప్ ఓపెన్ చూస్తే చూసారు కదా ఆవిరి ఎలా వస్తుందో. మనకి పట్టుకుని చూస్తే తెలుస్తుందండి, గట్టితనం లేకుండా మెత్తగా అయిపోతుంది. ఇడ్లీ మనకి ఎలా తెలుస్తుందో అలా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ దించి దాన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
మళ్ళీ అదే గిన్నెలో ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని మళ్ళీ స్టార్టింగ్ మనం ఎలా పెట్టామో అదే విధంగా పెట్టుకోవాలి. ఇది మూడో విడతండి. సో మనం మూడు సార్లు కింద ఉక్క పెట్టుకున్నాం అన్నమాట. గిన్నె పెద్దదుండి ఆవిరి పెట్టుకోవడానికి మనకి పెద్ద గిన్నె ఉన్నప్పుడు ఒకసారి పెట్టుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనం ఇడ్లీ పాత్ర తీసుకున్నాం కాబట్టి మూడు సార్లు కింద పెట్టుకున్నాం అనమాట. అంతా ఈవెన్గా కుక్ అవ్వడం కోసం. ఐస్ బండెడ్ ఇప్పుడు వచ్చానండి.
నువ్వు ఐస్ దగ్గరికి వెళ్ళు, మాట ఎందుకు వెళ్ళి నీకు ఐస్ కొనుక్కోదు, అది వినిపించేస్తుందా?
మరి ఐస్ వాళ్ళు బోరు తెస్తున్నారు కదా.
సో ఇప్పుడు ఈ అన్నీ కలుపుకోవడం కోసం ఇక్కడ పెద్ద గిన్నెనైతే తీసుకున్నామన్నమాట. ఇలా పెద్ద గిన్నె తీసుకుని అందులోకి ఈ రవ్వ అంతటిని కూడా ట్రాన్స్ఫర్ చేసి కొబ్బరి కూరు అలానే మనం ఉక్కబెట్టిన ఇడ్లీ రవ్వ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం రవ్వ నొక్కు పెట్టి పెట్టాం కాబట్టి కొంచెం ముక్కలు ముక్కల కింద ఉంటుందండి. సో అదంతా మామూలుగా అయిపోయేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకుని కొబ్బరి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదే కాదండి, ఏ స్వీట్లో అయినా కూడా సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీని మీరు తప్పకుండా మీ పిల్లలకి తయారు చేసి పెట్టండి. డేట్ వచ్చినప్పుడు థర్డ్ డే కంపల్సరీ పెట్టండి. అలా పెట్టడం వల్ల వాళ్ళకి బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది, కొంచెం హెల్తీగా కూడా ఉంటారన్నమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఉండే ఇంట్లో అమ్మమ్మలకి నానమ్మలకి ఈ రెసిపీ తెలుసు. ఇప్పుడు ఈ తరానికైతే చాలామందికి తెలియట్లేదు. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను కాబట్టి కంపల్సరీ నెలకి ఒకసారైనా తయారు చేసి మీ పిల్లలకి తినిపించండి. చాలా బాగుంటుంది. వాళ్ళు వద్దు అని మారం కూడా చేయరన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈవెన్గా ఇదంతా కలిపేసుకోవాలి. ఇలా
ఇది వేసేసుకుంటున్నాం అనమాట. అది ఉండలు లేకుండా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు బెల్లం పౌడర్ చేసుకుని ఉంచుకున్నాం. ముక్కలు లేకుండా ఫుల్గా పౌడర్ అయితే చేసుకోవాలి. సరిపడినంత బెల్లం వేసుకోవాలి. కేజీకి కేజీ బెల్లం అయితే పడుతుంది. స్వీట్ ఎక్కువ తింటాను అనే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలా కాదు తీపి తక్కువ తింటాను అనే వాళ్ళు ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చండి. కానీ పర్ఫెక్ట్గా తినాలి, కరెక్ట్ టేస్ట్ ఉండాలి అంటే కేజీకి కేజీ కంపల్సరీ పడుతుంది. ఇందులో ఇలాచీ పౌడర్ అనమాట. కొంచెం షుగర్ వేసి ఇలాచీ పౌడర్ని అయితే చేశారు. ఈ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. మొత్తం వేసానా?
ఇంకేసే ఇంకెందుకు?
ఒక ఎనిమిది కాయల వరకు ఇలాచీ కాయలు పడతాయి. పడతాయి ఎనిమిది
అదే ఇరవై
పది కాయల వరకు వేసారంటండి.
బెల్లం కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఏమైనా పెద్ద సైజు ఉండల్లా ఉంటే అవి మనం చేత్తో కలిపేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలు లాంటివి ఉంటాయన్నమాట. ఒక పక్క నేను వాయిస్ మాట్లాడుతూనే ఉన్నాను వీడియోలో, కాకి మాత్రం కంటిన్యూస్గా అరుస్తూనే ఉందండి. అందుకే నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అన్నమాట. అసలు ఆ కాకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే ఒకే టోన్లో అరుస్తూనే ఉందన్నమాట.
కనిపిస్తుంది
సో ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి.
అక్కడికి వెళ్ళు.
పిండి శుభ్రంగా కలిపేసుకున్నాం కదండి ఉండలు లేకుండా. ఇప్పుడు మళ్ళీ ఆ గిన్నెనైతే ఒకసారి కడిగేసుకుని అందులో మళ్ళీ కొంచెం కింద వాటర్ వేసుకుని ఇందాక మనం ఏ విధంగా అయితే పెట్టుకున్నామో స్టీమ్ ఇప్పుడు కూడా అలాగే పెట్టుకోవాలన్నమాట. దీన్ని త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి మూడు మూడు సార్లు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ సారి పెడుతున్నాం అన్నమాట. ఇలా పెట్టి ఎన్ని నిమిషాలు ఉండాలి నానమ్మ?
అలాగే ఒక పది నిమిషాలు ఉంచుకుని తీసేసుకోవచ్చు.
ఇప్పుడు కూడా ఒక పది నిమిషాలు ఉంచుకుని తీసుకోవాలండి. సేమ్ ప్రాసెస్ ఇందాక మనం ఎలా చేసామో అలాగే ఒక పది నిమిషాలు ఆవిరి మీద ఉడికించి పక్కకి తీసుకోవాలి. మూడు కూడా అలా తీసుకుని ఆ తర్వాత ప్రాసెస్ మళ్ళీ చూపిస్తా.
సో ఇలా పది నిమిషాల పాటు ఉడికించాం కదండి. దీన్ని మూడు సార్లు కింద ఉడికించేసాము. ఇది లాస్ట్ అనమాట. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ఇంకా లాస్ట్ చూపించేస్తున్నాను. ఇలా మూడు సార్లు కింద పిండి ఒక్క ఒక్కబెట్టుకుని తీసేసుకున్నాము. ఇంకా దీంతో పొయ్యి పని అయితే అయిపోయింది. ఇప్పుడు శుభ్రంగా ఈ మొత్తం కూడా మనం తీసేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా కూడా పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. దాన్ని స్టాండ్ అంటుకున్నదంతా కూడా ఇలా మనం ఒక గరిటెతో తీసేసుకోవడమే.
ఇప్పుడు నెయ్యి తీస్తున్నాం. మొత్తం ఇదంతా మనం ఉడికించుకున్నాం కదా, ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఎంత వేసుకోవాలి చెప్పమామా? నెయ్యి టేస్ట్ని బట్టండి, మీకు ఇష్టము అనుకుంటే ఎంతైనా వేసుకోవచ్చు.
ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చాలు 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 చాలు.
ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి పడిందండి. నెయ్యి వేసి బాగా కలిపిన తర్వాత అరిటాకులో వేసుకుని తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళం అన్నమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎందుకో తినాలి అనిపించింది. సో మీ అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే తీసాను అన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోని చాలా వరకు షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ మా వదిన, మా చిన్నమ్మ, మా నాన్నమ్మలతో కలిపి నేను ఎంజాయ్ చేస్తూ తినేస్తున్నా.